Hi, nenu mee srikanth, welcome to Aadhan. ఈరోజు అయితే vijayawadaలో ఉన్న ఒక హెల్త్ సెంటర్ని మీకు పరిచయం చేయబోతున్నాను. ముఖ్యంగా పేదవాళ్లకు, మధ్యతరగతి వాళ్లకు ఈ వీడియో అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. వైద్యం ఖరీదైపోయిన ఈ రోజుల్లో కేవలం 30 రూపాయల కన్సల్టేషన్ ఫీజుతో అనేక వైద్య సేవలు అయితే ఇక్కడ అందిస్తారనమాట. అది ఎక్కడో కాదు, vijayawada బెంజ్ సర్కిల్లో ఉన్నటువంటి ఈ కేశవరావు నవరత్నం ఫౌండేషన్కి చెందినటువంటి Varun Health Center అనమాట. ఇక్కడ డాక్టర్ కన్సల్టేషన్ ఫీజు వచ్చి జస్ట్ 30 రూపీస్ అనమాట. జనరల్ ఫిజిషియన్స్ అందుబాటులో ఉంటారు, పిల్లల వైద్య నిపుణులు అందుబాటులో ఉంటారు, ఎముకల వైద్య నిపుణులు ఉంటారు, షుగర్ వైద్య నిపుణులు, స్త్రీల వైద్య నిపుణులు, కంటి వైద్య నిపుణులు. జస్ట్ అంటే డాక్టర్ గారిని మనం కన్సల్ట్ చేయడానికి 30 రూపాయలు అనమాట. ఇదే బయట ఎక్కడైనా అయితే మినిమం 200కు తక్కువ ఎక్కడ ఉండదు. మ్యాక్సిమం ఇదే vijayawada సిటీలో 500, 600 ఉన్న హాస్పిటల్స్ కూడా ఉన్నాయన్నమాట. అలాగే డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీ ఫీజెస్ చూస్తే బ్లడ్ షుగర్ అయితే 20 రూపాయలకే చెక్ చేస్తారు, బ్లడ్ గ్రూప్ అయితే 30 రూపాయలు, అలాగే యూరిన్ అనాలిసిస్ వచ్చి 50 రూపాయలు, ఈసీజీ 80 రూపాయలు, సిబిపి అయితే జస్ట్ 80 రూపీస్ అనమాట. మనం బయట ఎక్కడైనా ఈ సిబిపి చెక్ చేయించుకోవాలనుకుంటే 300 రూపాయలు పైనే ఛార్జ్ చేస్తుంటారనమాట. అలాగే డిజిటల్ ఎక్స్రే చెస్ట్ 100 రూపీస్కి ఇక్కడ ఫీజులోనే మనకి ఇక్కడ చెక్ చేస్తారనమాట. Lipid profile 120 rupees, liver function test 150 rupees అనమాట. ఇవే కాదు, ఇంకా చాలా రకాల టెస్టులు వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అవన్నీ కూడా చాలా నామినల్ ఫీజుతోనే ఇక్కడ టెస్ట్ చేస్తారు. ఎందుకు ఇంత తక్కువ ఫీజులో ఇక్కడ చూస్తున్నారు, అలాగే టెస్ట్ రిపోర్ట్స్లు ఇస్తున్నారు అంటే ఇది ఒక చారిటబుల్ ట్రస్ట్, అది కూడా వరుణ్ గ్రూప్. మనందరికీ తెలిసిందే వరుణ్ గ్రూప్లో ఎన్ని రకాల కంపెనీలు ఉన్నాయో. ఆ కంపెనీలన్నిటికీ సంబంధించిన ఈ వరుణ్ గ్రూప్ సిఎస్ఆర్ యాక్టివిటీస్ కింద ఈ చారిటబుల్ ట్రస్ట్ని అయితే పెట్టారు. వరుణ్ గ్రూప్ చైర్మన్ అయినటువంటి ప్రభు కిషోర్ గారు తల్లిదండ్రుల పేరు మీదే కేశవరావు నవరత్నం చారిటబుల్ ట్రస్ట్ అని వరుణ్ హెల్త్ కేర్ సెంటర్ అని పెట్టడం జరిగిందనమాట. vijayawadaలో అయితే మనకి బెంజ్ సర్కిల్కి అతి సమీపంలోనే, అక్కడ మీకు కనిపిస్తుంది కదా బెంజ్ సర్కిల్ ఫ్లైఓవరు, దానికి చాలా అతి దగ్గరలోనే లబ్బిపేట ఈ ఏరియా పేరు, ఈ ఏరియాలోనే మెయిన్ రోడ్ పక్కనే ఇది ఉంటుందన్నమాట. చాలామంది ఇది కేవలం pharmacy మాత్రమే అనుకుంటారనమాట. ఇక్కడ pharmacy ఉంటుంది, జీవన్ధార pharmacy అని చెప్పి, ఇది కూడా వీళ్ళకి సంబంధించిందే. ఇక్కడైతే కేవలం అతి తక్కువ రేట్లోనే, అంటే మనకి జనరిక్లో ఎట్లాంటి మెడిసిన్స్ అందుబాటులో ఉంటాయో తక్కువ రేటుకి, వీళ్ళ దగ్గర కూడా 400 రకాలకు పైగా మెడిసిన్స్ ఈ జీవన్ధార ఫార్మసీలో అందుబాటులో ఉంటాయి. అలాగే ఇక్కడ డాక్టర్స్ ఓపీ ముఖ్యంగా ఏంటి అంటే ఇక్కడ ఇన్పేషెంట్ అయితే ఉండదు, అన్నీ కూడా ఓపీ విభాగం మాత్రమే ఇక్కడ పనిచేస్తుంది. అవుట్ పేషెంట్ ఓపీ విభాగంలో జనరల్ ఫిజిషియన్స్ అయితే ప్రతిరోజు 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటారు. అలాగే సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 7 గంటల వరకు ఉంటారు. షుగర్ వ్యాధి నిపుణులు అయితే ప్రతి సోమ, బుధ, శుక్రవారం 5 గంటల నుండి సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు ఉంటారు. అలాగే ఆర్థోపెడిక్ సర్జన్ వచ్చి ఎముకలు కీళ్ళ వ్యాధి నిపుణులు ప్రతిరోజు అంటే బుధవారం మాత్రం సెలవు, సాయంత్రం 4 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు అవైలబుల్గా ఉంటారు. అలాగే పీడియాట్రిక్స్ చిన్నపిల్లల వైద్య నిపుణులు వచ్చి ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 7 గంటల వరకు అందుబాటులో ఉంటారు. ఇకపోతే గైనకాలజిస్ట్ స్త్రీల వ్యాధి మరియు ప్రసూతి వైద్య నిపుణులు ప్రతిరోజు ఉంటారు మధ్యాహ్నం 4 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు. అలాగే కార్డియాలజీ, చాలామందికి ఈ గుండెకు సంబంధించిన అనేక సమస్యలు ఉంటాయి, వాళ్ళ కోసం కార్డియాలజీ గుండె వైద్య నిపుణులు ప్రతి మంగళవారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు అందుబాటులో ఉంటారు. అలాగే ఆప్థమాలజీ కంటి వైద్య నిపుణులు ప్రతి బుధవారం సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల వరకు ఉంటారనమాట. వీళ్ళ ట్యాగ్ లైన్ ఒకటే, పేద ప్రజలే VIPలు. దాదాపు 48 లక్షల మందికి పైగా ఇక్కడ జనం లబ్ధి పొందారట. వీళ్ళు అందించే వైద్య సేవలకు గాను CSR excellence award కూడా వచ్చిందంటే అర్థం చేసుకోవచ్చు ఈ Varun Health Center ఏ రేంజ్లో సర్వీసెస్ అందిస్తున్నాయో. ఈ Navaratnam Kesavarao చారిటబుల్ ట్రస్ట్కి చెందినటువంటి హెల్త్ సెంటర్లు టోటల్గా ఆంధ్రప్రదేశ్లో 7 health centers ఉన్నాయి. ముఖ్యంగా శ్రీకాకుళం, భీమిలి, వైజాగ్ సిటీ, గాజువాక, చోడవరంలో అయితే జస్ట్ pharmacy ఒకటి అందుబాటులో ఉందట. మళ్ళీ నర్సీపట్నం, నిడుమోలు, vijayawada, ఈ 7 హెల్త్ సెంటర్స్లోనూ ఓపీ విభాగం ఉంటుంది, వైద్య పరీక్షలు ఉంటాయి, మందులు అంటే జీవన్ధార pharmacy ద్వారా మందులు అందిస్తారనమాట. ఈ 3 సేవలు దాదాపు 7 సెంటర్స్లోనే ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. మనం బయట ఎక్కడ వైద్య పరీక్షలు చేయించుకున్నా వాటికి ఖరీదు ఎంత అవుతుందో మనందరికీ తెలిసిందే. హాస్పిటల్స్లో కానివచ్చు, లేకపోతే బయట ఉండేటటువంటి డయాగ్నోస్టిక్ సెంటర్స్లో కావచ్చు, చాలా వందలు వేలు కూడా ఖర్చు అవుతున్న పరిస్థితి. అలాంటి రోజుల్లో కూడా ఇక్కడ 20 రూపాయల నుంచి మనకి టెస్ట్ రిపోర్ట్స్ అందిస్తున్నారంటే ఆశ్చర్యపోక తప్పదనమాట. బ్లడ్ గ్లూకోజ్ అయితే 20 రూపాయలు, బ్లడ్ గ్లూకోజ్ బై గ్లూకోమీటర్ అయితే 30, అలాగే బ్లడ్ యూరియా 40, ఇంకా అలా చెప్పుకుంటూ పోతే అన్నీ చాలా తక్కువ తక్కువ రేట్లోనే, అంటే 60 రూపాయలు, 120 రూపాయలు, 150 రూపాయలు. జస్ట్ హయ్యెస్ట్ నాకు ఎక్కడ కూడా మహా అయితే డెంగ్యూ 350 రూపీస్ అది కనిపిస్తుంది అంతే తప్ప మిగతా అన్నీ కూడా 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు అంతే.
ఇప్పుడు మా ఈ Varun group Varun health centers మా చైర్మన్ గారు అయినటువంటి వల్లూరుపల్లి ప్రభుకిషోర్ గారు స్టార్ట్ చేశారండి. వాళ్ళ ఫాదరు Kesavarao గారు, మదరు Navaratnam గారి పేరు మీదుగా ఈ 2010లో స్టార్ట్ చేయడం జరిగింది.
Navaratnam గారు. ఓకే అండి.
అంటే అండర్ సిఎస్ఆర్ యాక్టివిటీ కింద, అంటే ఎవరైతే business verticals more than crores of income అనేది జనరేట్ చేస్తుంటారో పర్ ఇయర్కి, వాళ్ళు ఖచ్చితంగా సిఎస్ఆర్ ఎక్సలెన్స్ చేయాలన్న ఒకటి ఉంటుంది.
ఎస్. ఎస్. అవునండి, అవును.
ఆ ఉద్దేశంతో మా చైర్మన్ గారు వాటికి ఇటు కాకుండా ఒక training centers, Varun training institutes అని, అట్లాగే మా వరుణ్ చారిటబుల్ health centers అని 2010లో స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే అండి.
అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఈ 14 సంవత్సరాల వరకు, అంటే ఒక్క హెల్త్ సెంటర్గా స్టార్ట్ అయిన మా హెల్త్ సెంటర్ ఇప్పటికి 7 health centers అయినాయండి. ఈ 7 health centre plus individual pharmacy కూడా ఒకటి, దాదాపు 8 health centers అయితే మాకున్నాయి.
చోడవరం. ఓకే అండి.
ఈ 8 health centers పెట్టడానికి గల కారణం ఏంటంటే, చాలామంది కూడా ఈ వైద్యానికి బయట ఎక్కువ వెళ్ళి కన్సల్టేషన్ ఫీజు చాలా ఎక్కువ ఉంటుంది, డయాగ్నోస్టిక్ టెస్ట్లు ఎక్కువ ఉంటాయి, ఎక్స్రేలు ఎక్కువ ఉంటాయి, ఈసీజీలు ఎక్కువ ఉంటాయి.
అవునండి.
అంటే అవుట్ పేషెంట్గా వెళ్ళాల్సినటువంటి పేషెంట్ కూడా ఇన్ పేషెంట్ అయ్యి ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
ఎస్.
సో అది ఉద్దేశంలో ఉంచుకుని మా చైర్మన్ గారు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మనం కూడా ఏదో ఒక సేవ చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో 2010లో స్టార్ట్ చేసి ఇప్పటి వరకు వైద్య సేవలన్నీ కూడా ఇవ్వడం జరుగుతుందండి.
ఈ వైద్య సేవలు అందిస్తున్నారు.
ఈ మా యొక్క చారిటబుల్ హెల్త్ సెంటర్స్లో అన్ని హెల్త్ సెంటర్స్లో కూడా దాదాపు ఒక 10 మంది డాక్టర్స్ ఉంటారండి.
ఓకే అండి.
స్టాఫ్ కూడా 20 మంది ఉంటారు. అంటే ఆపరేట్ చేయడానికి కనీసం ఒక్కొక్క హెల్త్ సెంటర్కి ఒక 30 నుంచి 40 మంది స్టాఫ్ అయితే ఉంటారు.
ఓకే అండి.
ఈ డాక్టర్స్ అందరూ కూడా జనరల్ ఫిజిషియన్స్ ఉంటారు, అలాగే డయాబెటీస్ షుగర్ డాక్టర్స్ ఉంటారు, ఆర్థోపెడిక్ ఉంటారు, గైనకాలజిస్ట్ ఉంటారు, పీడియాట్రిక్ ఉంటారు, కార్డియాక్ ఉంటారు, అలాగే ఆప్తాలమాలజీ ఐకి సంబంధించిన డాక్టర్స్ వీళ్ళందరూ కూడా ఉంటారు.
ఓకే.
ఈ రక్త పరీక్షలన్నీ కూడా మాకు ఇండివిజువల్ ల్యాబ్ కూడా ఉందండి. ఈ ల్యాబ్లోనే ఈ డయాగ్నోస్టిక్ టెస్ట్లన్నీ కూడా ప్రాసెస్ మేమే చేస్తాము.
అవును, హై టెక్నాలజీ ల్యాబే ఉన్నట్టుంది మీ దగ్గర.
అవునండి. అన్నీ ఇదివరకు మాకు స్టార్టింగ్లో తక్కువ మిషనరీస్ ఉండేవి, మాన్యువల్ మిషన్స్. ఇప్పుడు మేము అప్గ్రేడ్ చేసుకుంటూ fully automated machines, hormone examinations అవన్నీ కూడా మా హెల్త్ సెంటర్స్లో అన్నీ అవుతుంటాయండి.
కానీ డయాగ్నోస్టిక్స్ కూడా మీరు చాలా తక్కువ రేట్స్కి ప్రొవైడ్ చేస్తున్నారు.
ఆ డయాగ్నోస్టిక్ టెస్ట్లు కూడా చాలా తక్కువ అండి. సపోజ్ ఒక కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అనుకోండి, మేము 80 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాం. అదే కంప్లీట్ బ్లడ్ పిక్చరు బయట దాదాపు ఒక 350-400 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు.
అవును.
అలాగే లివర్ ఫంక్షన్ టెస్ట్ మేము ఒక 150 రూపాయలకే చేస్తున్నాం. అలాగే లిపిడ్ ప్రొఫైల్ అంటే కొలెస్ట్రాల్ ఇవన్నీ, అది కూడా మేము ఒక 120 రూపాయలకే చేస్తున్నాం.
బయట ఎంత ఉంటాయండి ఇవి?
ఈ కొలెస్ట్రాల్ అనుకోండి బయట ఒక 300 ఉంటుంది.
అబ్బా!
ఆ లివర్ ఫంక్షన్ టెస్ట్ ఒక 350-400 ఉంటుంది. అలాగే ఎక్స్రే ఉంది, ఎక్స్రే కూడా మేము ఓన్లీ 100 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాం. ఒక 2 వ్యూ అనుకోండి, లోయర్ ఎక్స్ట్రిమిటీ అప్పర్ ఎక్స్ట్రిమిటీ కింద ఏపీ లేటర్లు ఏదైనా చేయాలనుకోండి, ఒక 150 రూపీస్ ఛార్జ్ చేస్తున్నాం.
హ్మ్.
మరి ఇంత తక్కువ రేట్స్కే అందిస్తున్నారని ఇలాంటి అపోహలు కొంతమందికి ఉంటాయి కదా, అట్లాంటివి ఏమి మీ Varun Health Center మీద ఉండవా?
అట్లా. అట్లా అంటే చాలామంది అనుకుంటారు ఎందుకని వీళ్ళు ఇట్లా తక్కువగా చేస్తున్నారు అంటే ఏదన్నా ఫ్రాడ్ ఉందా అని అనుకుంటారు అంతా. కాకపోతే ఎంత బిజినెస్ వర్టికల్స్ ఉన్న వాళ్ళు ఇలాంటి ఆలోచన అయితే రాదు. ఎందుకంటే ఇలాంటి ఏదైనా ఆలోచన వచ్చింది అనుకోండి, అంటే ఒక చిన్న హెల్త్ సెంటర్ ఏదైనా పెట్టి అలా చిన్న చిన్న హెల్త్ సెంటర్ వాళ్ళు అలా చేయొచ్చేమో మేబీ. ఇది పెద్ద ఆర్గనైజేషన్, దాదాపు ఒక 22,000 మంది ఎంప్లాయీస్ ఉన్నటువంటి కంపెనీ ఇది.
అవును.
ఎందుకంటే దాదాపు చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి ఇందులో, డిఫరెంట్
ఉన్నాయి. అవును. సిఎస్ఆర్ ఫండే కొన్ని కోట్ల రూపాయలు ఉంటుంది. సో అవన్నీ ఉన్నాయి కాబట్టి చేయగలుగుతున్నారు.
డిఫరెంట్ వర్టికల్స్ ఉన్నాయి. సిఎస్ఆర్ ఫండ్ ఒక 2% ఆఫ్ షేర్ అనేది మా సిఎస్ఆర్ కింద ఇస్తారు. సో దాని నుంచి ఇది మెయింటైన్ చేయడం జరుగుతుంది.
అవును, అవన్నీ చేయగలుగుతున్నారు.
సో అపోహలు ఉన్నా కూడా మరి ఎందుకంటే మనం ఏదైనా ఈ రోజు ఏదైనా చేస్తున్నాం అనుకోండి, రేపు ఏదైనా తప్పు జరిగితే ఇలాంటి బిజినెస్ అంత
మొత్తం ఈ బిజినెస్ అందరి మీద, అన్ని ఆర్గనైజేషన్స్ మీద ఇంపాక్ట్ పడుతుంది కదా.
ఇంపాక్ట్ పడుతుంది.
అవును.
సో అలాంటి డెసిజన్స్ మా ఉన్న పైన మేనేజ్మెంట్ తీసుకోరు కదా. సో అది కూడా కొంచెం గమనించాలి.
ఇక్కడ pharmacy కూడా ఉంది కదండి, బయట pharmacy ఉంది మనకి మెయిన్ రోడ్ పక్కనే. ఈ ఫార్మసీలో రేట్స్ ఎలా ఉంటాయి? అంటే జనరిక్ అంటే బయట కూడా మామూలుగా జనరిక్గా తక్కువ ఉంటుంది. ఎలా ఉంటాయి అంటే బయట దాన్ని కంపేర్ చేస్తే?
అంటే ఓకే, అయితే
బయట ఒక 200 రూపీస్ మెడిసిన్ తీసుకుంటే ఇక్కడ ఎంత అవుతుంది?
బయట 200 రూపీస్ ఒక షీట్ తీసుకున్నారనుకోండి, మన దగ్గర ఒక 40 రూపీస్ అంతే, ఒక 40 rupees, 45 rupees, 30 rupees అంతే పడుతుంది.
ఓకే, అంతే. Okay, great.
ఈ మన ఫార్మసీలన్నింటిలో కూడా దాదాపు ఒక 400 plus type of variety drugs అనేది మేము మెయింటైన్ చేస్తాం. యాజ్ ప్రిస్క్రైబ్డ్ బై డాక్టర్ కావచ్చు, యాజ్ ఆస్క్డ్ బై కొంచెం వాకింగ్స్ కూడా వస్తుంటారు మా దగ్గర. కొంతమంది బయట చూపించుకొని ఆ ప్రిస్క్రిప్షన్
అలా కూడా ఇస్తారు. అంటే ఓన్లీ మీ డాక్టర్ రాసిన మందులే కాదు, బయట డాక్టర్స్ రాసినవి కూడా మీరు ప్రొవైడ్ చేస్తారు.
కాదు, అవే కాదు, బయటికి కూడా తీసుకుంటాం. ఇప్పుడు ల్యాబ్ డయాగ్నోస్టిక్ టెస్ట్లు కానివ్వండి, ఏదైనా ఎక్స్రేస్ కానివ్వండి, చాలామంది రాస్తారు, ప్రిస్క్రైబ్ చేస్తారు, మీరు పలానా ల్యాబ్కి వెళ్ళండి, లేకపోతే పలానా మెడికల్ షాప్కి వెళ్ళండి అనేసి.
గ్రేట్. అవి కూడానా?
యాజ్ రిక్వెస్టెడ్ బై ఇప్పుడు పేషెంట్ ఎవరైతే వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఇక్కడికి వచ్చి చేయించుకుంటారు.
వాళ్ళంతా డబ్బులు సరిగా లేని వాళ్ళు ఇక్కడికి వస్తారు డైరెక్ట్.
అట్లాగే ఈ ఫార్మసీలో కూడా అంతేనండి, ఫార్మసీలో కూడా అంతే తక్కువకి మేమైతే ఇవ్వగలుగుతున్నాం. దాదాపు ఒక 400కు పైగా రకాలు ఉంటాయి.
సూపర్.
డాక్టర్స్ ఇంకా కొంచెం పెట్టాలన్నారనుకోండి, కొంచెం అడిషనల్ సూపర్ స్పెషాలిటీ డ్రగ్స్ ఇంకేదైనా కావాలంటే అది మేము మా కోఆర్డినేటర్స్ ఉన్నారు వైజాగ్లో, హెచ్ఓలో, వాళ్ళకి మేము షేర్ చేసి ఆ మెడిసిన్ తెప్పించి పేషెంట్కి ఇవ్వడానికి ట్రై చేస్తాం.
గ్రేట్.
ఆల్మోస్ట్ ఇస్తున్నాం, చేసి మాకు ప్రతిదీ ఇస్తున్నారు.
ఎక్కువ మీదంతా ఎక్కువగా ఈ హెల్త్ సెంటర్లన్నీ వైజాగ్ సైడ్ ఎక్కువ ఉన్నట్టున్నాయి. వైజాగ్, శ్రీకాకుళం
వైజాగ్ అటు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా బిజినెస్ వర్టికల్స్ అన్నీ కూడా మోస్ట్ ఆఫ్ దెమ్ అటు ఉన్నాయి.
అటు ఉన్నాయి. ఓకే,
అంటే అన్ని ఏరియా అన్ని రీజనల్స్లో కూడా ఉన్నాయి. అంటే అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము.
బట్ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు.
అంటే ఫస్ట్ బ్రాంచ్ సిరిపురం వైజాగ్ అండి, సిరిపురం వైజాగ్లో స్టార్ట్ అయ్యింది. యాజ్ నీడెడ్ బై అక్కడ ఉన్నటువంటి లొకాలిటీ అన్నీ అనుకూలంగా ఉండాలి, అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ కానీ లేబర్స్ కానీ ఇవన్నీ కూడా అన్నీ అనుకూలం. అట్లాగే ఆ పేషెంట్స్ కూడా నీడ్ఫుల్ అవ్వాలి. మేము ఎక్కువ health centers పెట్టిన కొంచెం అర్బన్ ప్లేస్లో కానీ నాకు నార్మల్గా ఎవరైతే అఫోర్డ్ చేసుకోలేని ఉంటారు కొంచెం అలాంటి ప్లేసుల్లో వీలైనంత వరకు పెట్టారు. నర్సీపట్నం ఉంది, నర్సీపట్నం కొంచెం అది ట్రైబల్ ఏరియా, కొంచెం చాలా అది ఏరియా.
అవును అవును అవును.
సో అక్కడ కూడా పెట్టడం జరిగింది. చోట్ల కూడా మా హెల్త్ సెంటర్ ఇప్పటివరకు 7 health centers ఉన్నాయి.
ఓకే.
అంటే మా బిజినెస్ వర్టికల్స్ అన్నీ వచ్చేసి ఏపీ ఉంది, తెలంగాణ ఉంది, అండ్ అలాగే కర్ణాటక కూడా ఉంది, బెంగళూరు కర్ణాటక కూడా ఉంది.
ఓకే అండి. ఓకే.
సో ఈ 4 స్టేట్స్లో కూడా ఉంది. మా health centers దాదాపు మా చైర్మన్ గారు, మా మేనేజ్మెంట్ ఒక 10 health centers వరకు మనం తీసుకెళ్దాం. ఈ 10 హెల్త్ సెంటర్ ద్వారా అనేక మందికి కొంత వీలైనంత వరకు సర్వీస్ ఇవ్వగలుగుదాం.
ఓకే.
ఈ 10 health centers monitor చేసుకుంటూ విస్తరింపజేయాలని ఉన్నారు.
ఓకే.
ఇప్పటివరకు ఒక 7 health centers అయితే ఉన్నాయి.
రైట్ అండి. Thank you.
ఇంకా రాబోయే ఇంకో 2-3 health centers కూడా పెట్టడానికి అయితే అవకాశం ఉందండి.
ఓకే అండి. ఓకే అండి.
నేను డాక్టర్ రసిక్ సంఘవి, ఇక్కడ senior diabetologist, Varun health centre అని బందర్ రోడ్ మీద వచ్చిన దీనిలో నేను సర్వీస్ ఇస్తున్నాను. Varun Health Center ఇప్పటి నుంచి ఉంది, దాదాపు 10 సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉంది. దానికి 8 బ్రాంచ్లు ఉన్నాయి, అంతా ఏపీలో అన్ని చోట్ల ఉన్నాయి. దీనిలో జరిగే అసలు విషయం ఏంటంటే చాలా తక్కువ ఫీజులో, మందులకి కాస్ట్ తక్కువ, బ్లడ్ టెస్ట్ కాస్ట్ తక్కువ, అండ్ ఆల్ స్పెషలిస్ట్కి వాళ్ళకి ఉన్న ఫీజు చాలా తక్కువ, 30 రూపాయల నుంచి 40 రూపాయల ఫీజు. జనరిక్ మెడిసిన్స్ అన్నీ దొరుకుతాయి. అసలు మెడిసిన్స్లో కూడా చాలా వరకు డిస్కౌంటు, ఎక్స్రేలో డిస్కౌంటు, ప్లస్ బ్లడ్ టెస్ట్లో కూడా చాలా డిస్కౌంటు. ఇక్కడ జరిగేది మెయిన్ డయాబెటీస్ గురించి మేము చూస్తుంటాం, తర్వాత జనరల్ ప్రాక్టీస్ చూస్తుంటాం, తర్వాత పీడియాట్రిక్స్ ఉంది ఇక్కడ, తర్వాత ఆర్థోపెడిక్స్ అంటే ఎముకల డాక్టర్ గురించి ఉన్నారు, లేడీ డాక్టర్స్ కూడా ఉన్నారు, గైనకాలజిస్ట్ ఉన్నారు, తర్వాత మిగతాయి కూడా చాలా అన్ని రకరకాలుగా మన దగ్గర అన్నీ జరుగుతూ ఉంటాయి. రోజుకి పొద్దున్న 7కి ఓపెన్ అయ్యి రాత్రి 7 వరకు అది ఉంటుంది. ప్రజలు ఇక్కడ వచ్చి బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకోవచ్చు, చేయించుకొని సాయంత్రం స్పెషలిస్ట్కి చూపించవచ్చు. ఇక్కడ డాక్టర్స్ స్పెషలిస్ట్ వరుసగా ఓసారి వారానికి 3 సార్లు, ఒక్కో వారానికి 2 సార్లు అలా వస్తారు. మిగతా జనరల్ ప్రాక్టీస్ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉంటుంది.
ప్రతిరోజు ఉదయం 7 గంటల నుంచి సాయంకాలం 7 గంటల వరకు కూడా ఈ సేవలన్నీ కూడా ఇక్కడ మనకు అందుతూ ఉంటాయన్నమాట. సో ఎవరైనా vijayawada పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఈ విషయం తెలియకపోతే, ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే అలాంటి వాళ్ళకు ఈ వీడియో ద్వారా ఈ విషయాన్ని అయితే షేర్ చేయండి. అలాగే ఇక్కడ మాత్రమే కాదు, విశాఖపట్నం చుట్టుపక్కల కూడా ఇందాక మ్యాప్లో చూపించాను కదా, ఆ మ్యాప్లో ఆయా ఏరియాల్లో కూడా ఉన్నాయి. మ్యాక్సిమం ఆ ఏరియాలకు సంబంధించిన గూగుల్ మ్యాప్ లొకేషన్స్, అలాగే బెంజ్ సర్కిల్కి దగ్గరలో ఉన్నటువంటి ఈ Varun health centre Google map location కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా యూజ్ చేసుకునే అవకాశం ఉంటే ఖచ్చితంగా ఉపయోగించుకోండి. మంచి మంచి డాక్టర్లు, మంచి వైద్య పరీక్షలు, అలాగే మంచి జనరిక్ మెడిసిన్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుందన్నమాట. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.